హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, చాలామంది ఇళ్ళలో నార్మల్ సోప్స్, కొంతమంది ఏంటంటే లిక్విడ్స్ అనేది వాడుతూ ఉంటారు. విమ్ లిక్విడ్ అనేది మనం బయట నుండి విమ్ లిక్విడ్ అనేది ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకోవడం కంటే ఇలా ఇంట్లోనే ఈజీగా సింపుల్గానైతే ప్రిపేర్ చేసుకోండి. తక్కువ కాస్ట్తో అయిపోతుంది. అలాగే మనకి లిక్విడ్ కూడా చాలా ఎక్కువ రోజులు వస్తుంది. ఇలా మనం ఇంట్లో ఉండే విమ్ సోప్స్ ఉంటాయి కదా, ఆ విమ్ సోప్స్ని ఇలా మనకి ఏదైతే పీలర్ ఉంటుంది కదా, దాంతో ఇలా చిన్నగా తురుముకోవాలి. వీడియోలో చూపించినట్టుగా జస్ట్ ఇలా తురుముకొని ఒక బౌల్లో వేసి కొంచెం గోరువెచ్చని వాటర్ వేసి ఒక 10 to 15 minutes అలానే ఉంచాము అనుకోండి, అదంతా కూడా కరిగిపోతుంది. మనకి చిక్కని లిక్విడ్ లాగానైతే రెడీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి విమ్ లిక్విడ్ అనేది తక్కువ ఖర్చుతోనే ఇంట్లో రెడీ అయిపోతుంది. మనం డబ్బాలో వేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే మనం సింపుల్గా లిక్విడ్ అనేది వాడుకునేలాగానైతే ఉంటుంది. నార్మల్గా మనం చిన్న లిక్విడ్ కొనాలి అన్న బాటిల్ 20 to 30 rupees అయితే ఉంటుంది. జస్ట్ మనకి విమ్ సోప్ అనేది 5 రూపీస్లో దొరికిపోతుంది. ఆ సోప్ని తీసుకొచ్చి మనం ఇలా కనుక చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఈజీగా 1 మంత్కి సరిపడా లిక్విడ్ అనేది ఒకేసారి రెడీ అయిపోతుంది. మనం ఎక్కువ కాస్ట్ పెట్టుకొని డబ్బులు వేస్ట్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఇలాంటి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. కిచెన్ టిప్స్ కానీ, storage tips కానీ, క్లీనింగ్ టిప్స్ కానీ, గార్డెనింగ్ టిప్స్ చాలా ఉన్నాయి. మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేది శ్రావణ మాసం. అందరూ పూజలు వ్రతాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. పూజలు వ్రతాలు చేసినప్పుడు కంపల్సరీ ఇలా హారతిలో కర్పూరం అయితే వెలిగిస్తూ ఉంటారు. అప్పుడు ఈ హారతి ప్లేట్ అంతా కూడా నల్లబడిపోతుంది. అలా నల్లబడకుండా ఉండాలి అంటే కొంచెం గోధుమ పిండిని అందులో వేసి మధ్యలో హారతి కర్పూరం పెట్టి కనుక వెలిగించాము అనుకోండి, హారతి ప్లేట్ అనేది నల్లబడకుండా ఉంటుంది. మనం ఎక్కువ రుద్ది క్లీన్ చేయాల్సిన పని లేకుండా చాలా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో చెత్త ఊడ్చిన తర్వాత కంపల్సరీ ఇలా చెత్త చాటతో చెత్తనైతే ఎత్తి బయట పడేస్తూ ఉంటాం కదా. కొన్నిసార్లు తడి చెత్త, పొడి చెత్త, అన్ని రకాల చెత్తలను అయితే ఎత్తుతూ ఉంటాము. అలాంటప్పుడు ఏంటి అంటే మనం చెత్త అనేది తడి తగిలింది అనుకోండి, ఆ చెత్త అంతా కూడా దానికే ఉండిపోతుంది. మనకు ప్రతిసారి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఒక క్యారీ బ్యాగ్ని కనుక వేసి మనం దీంతో కనుక చెత్తని ఎత్తి ఇందులో కనుక ఎత్తి డైరెక్ట్ క్యారీ బ్యాగ్ని తీసి డస్ట్బిన్లో కనుక వేసాము అనుకోండి, మనం ప్రతిసారి చెత్త చాటను క్లీన్ చేయాల్సిన పని ఉండదు. మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల డైరెక్ట్గా చేత్తో ముట్టుకోవాల్సిన పని లేకుండా కవర్తోనే ఈజీగా చెత్తనంతా కూడా డస్ట్బిన్లోనైతే వేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, చాలామంది రెగ్యులర్గా స్టిక్కర్స్ అయితే పెట్టుకుంటారు. కొంతమంది కుంకుమ పెట్టుకునే అలవాటు ఉంటుంది. కొంతమందికి స్టిక్కర్స్ అయితే పడవు, అంటే పెట్టుకున్న ప్లేస్లో ఇచ్చింగ్ అనేది వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే మనం పెట్టుకోవడానికి ముందు మనం ఏదైతే స్టిక్కర్ పెట్టుకునే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో మనకి బాడీ లోషన్ కానీ ఏదైనా ఫెయిర్ అండ్ లవ్లీ కానీ మనం యూస్ చేసే ఏదైనా క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ అనేది అప్లై చేసి తర్వాత దానిపైన కనుక స్టిక్కర్ పెట్టుకున్నాము అనుకోండి, పెట్టుకున్న ప్లేస్ అనేది కలర్ అనేది చేంజ్ అవ్వదు, అలాగే ఇచ్చింగ్ అనేది రాకుండా ఉంటుంది. చాలామందికి పెట్టుకున్న ఒక 10-15 మినిట్స్లోనే ఇచ్చింగ్ అనేది వస్తుంది కదా. ఇలా మనం క్రీమ్ అప్లై చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. ఈవినింగ్ వరకు టిక్లీ ఉంచుకున్న ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫ్రిడ్జ్ని అయితే వాడతాము. ఫ్రిడ్జ్ని ఏంటి అంటే మనం ఇందులో veg curries, non veg curries, idli పిండి, దోశ పిండి, పాలు, పెరుగు అన్నీ పెడుతూ ఉంటాం కదా. మనం కొన్ని డేస్ వాడిన తర్వాత అందులో ఏదైనా కర్రీ స్మెల్ కానీ ఏదైనా స్మెల్ అంతా కూడా పట్టేసి మనం అందులో వేరే వస్తువులు ఏదైనా పెట్టినా సరే అదే స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ అనేది పోవాలి అంటే ఫ్రిడ్జ్ మొత్తం తీసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఈ సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ తీసుకొని కొంచెం బేకింగ్ సోడా అనేది వేసుకోవాలి. తర్వాత అందులో న్యూస్ పేపర్ పెట్టేసి తర్వాత ఈ వాటర్తోనైనా సరే, లేదు అంటే వాటర్ తీసేసైనా సరే ఆ న్యూస్ పేపర్ని బౌల్లో పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టి నైట్ మొత్తం ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, ఆ బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఈ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. తర్వాత ఫ్రిడ్జ్ నుండి ఎలాంటి స్మెల్ అనేది రాకుండా చాలా నీట్గా అయిపోతుంది. మనం అంతా తీసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం గ్యాస్ సిలిండర్ ఎక్కడ పెట్టినా సరే కంపల్సరీ తుప్పు మరకలు అయితే పడతాయి. కొన్నిసార్లు మనం గ్యాస్ బుక్ చేసినప్పుడు కొన్నిసార్లు పాత సిలిండర్లు అయితే వస్తుంటాయి. మెయిన్గా మనకి ఇలాంటి వైట్ ఫ్లోర్స్, వైట్ టైల్స్ ఉన్న దానిపై అయితే ఈజీగా కనిపిస్తుంది కదా తుప్పు మరకలు అనేది. ఆ తుప్పు మరకలు అనేది మనం ఎంత మంచిగా క్లీన్ చేసినా కూడా పోవు. మనం గ్యాస్ సిలిండర్ పెట్టడానికి ముందు ఇలా అడుగు భాగంలో మనం ఇంట్లో యూజ్ చేయడానికి ఏదైనా బాత్ సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ని అప్లై చేసి మనం ఫ్లోర్ పైన కనుక పెట్టాము అనుకోండి, ఫ్లోర్ మీద తుప్పు మరకలు అయితే పడకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనము ఇంట్లో క్లీన్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీ అవుతుంది. చూడ్డానికి కూడా సిలిండర్ పెట్టిన ప్లేస్లో చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో కిచెన్ కౌంటర్ టాప్ పైన కంపల్సరీ ఇలాంటి ఆయిల్ కంటైనర్స్ అయితే పెడుతూ ఉంటాము. ఇలా డైరెక్ట్గా మనం కౌంటర్ టాప్ పైన పెట్టడం వల్ల ఆయిల్ మరకలు అంతా కూడా కిచెన్ కౌంటర్ టాప్ పైన పడి బొద్దింకలు, పురుగులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. మనకి ఎలాంటి ఆయిల్ మరకలు పడకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక బాస్కెట్ బుట్ట తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. టిష్యూ పేపర్ పైన మనం ఇంట్లో ఉండే ఏదైనా ఒక పిండి అనేది వేసుకోవాలి. మైదా పిండి, బియ్యం పిండి, గోధుమ పిండిని ఏదైనా వేసుకోవచ్చు. మెయిన్గా ఈ పిండి వేయడం వల్ల ఏదైనా ఎక్సెస్ ఆయిల్ పడ్డా కూడా ఆ పిండి అనేది పీల్చేస్తుంది. సింపుల్గా మనం ఆ టిష్యూ పేపర్ని రిమూవ్ చేసి తర్వాత కొత్త టిష్యూ పేపర్ వేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మరకలు అనేది పడకుండా ఉంటాయి. కిచెన్లో కూడా చాలా నీట్గా ఉంటుంది. బల్లులు, బొద్దింకలు, పురుగులు అయితే కౌంటర్ టాప్ పైన తిరగకుండా చాలా నీట్గా ఉంటుంది. మనం ప్రతిరోజు క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా వీక్లీ వన్స్ కనుక క్లీన్ చేసుకున్నా కూడా కిచెన్ అనేది చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా ఎగ్స్ అనేది బాయిల్ చేసినప్పుడు వాటిని పైన పీల్ తీయాలి అంటే కొన్నిసార్లు సరిగ్గానైతే రాదు. ఆ పెంక్ అనేది చాలా ఈజీగా రావాలి అంటే ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక స్టీల్ బాక్స్ తీసుకొని అందులో కొన్ని వాటర్ అనేది వేసుకొని అందులో ఎగ్ని వేసి మనం గట్టిగా ఒక 30 సెకండ్స్ పాటు కనుక షేక్ చేసాము అనుకోండి, ఎగ్ పైన ఉండే పెంక్ అనేది చాలా ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఎన్ని ఎగ్స్ అయినా సరే సింపుల్గా జస్ట్ 1 మినిట్లోనే ఈజీగా ఎగ్ పెంక్ అనేది తీసుకోవచ్చు. ఎగ్ పెంక్ అనేది నీట్గా వస్తుంది, చూడడానికి కూడా చాలా మంచిగానైతే కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా చపాతీస్ అయితే చేసుకుంటూ ఉంటాము, పూరి చపాతీ. మన చపాతీ కర్రని మనం రెగ్యులర్గా నార్మల్ వాటర్తో వాష్ చేసాము అనుకోండి, దానిపైన బ్యాక్టీరియా ఫంగస్ అనేది అలానే ఉండిపోతుంది. వీక్లీ వన్స్ ఆర్ 10 డేస్కి ఒకసారి అయినా తప్పకుండా ఇలానైతే వాష్ చేసుకోండి. ఇలా ఒక బౌల్లో పెట్టేసి కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది వేసుకోవాలి. తర్వాత దానిపైన సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ అనేది వేసి కొంచెం రబ్ చేసి క్లీన్ చేసుకొని తర్వాత వాటర్ పోసి మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఏదైనా బ్యాక్టీరియా ఫంగస్ అనిపిస్తే మనం ఇంట్లో గ్యాస్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక 30 సెకండ్స్ పాటు ఆ వేడికి కనుక హీట్ చేసాము అనుకోండి, ఏదైనా బ్యాక్టీరియా ఫంగస్ అలాంటిది ఏదైనా ఉన్నా కూడా చనిపోతుంది. మెయిన్గా వుడ్ ఐటమ్స్ పైన ఎక్కువగా బ్యాక్టీరియా ఫంగస్ అలాంటిది అయితే ఫామ్ అవుతుంది కదా, ఇలా మనం హీట్ చేయడం వల్ల బ్యాక్టీరియా ఫంగస్ అంతా కూడా చనిపోతుంది. దీంతో మనం ఏదైనా పూరి కానీ చపాతీ చేసుకున్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. మన ఇంట్లో వుడ్ ఐటమ్స్ ఏవైనా సరే ఇలా కనుక క్లీన్ చేసి పెట్టుకున్నారు అనుకోండి, మనకి ఎలాంటి బ్యాక్టీరియా ఫంగస్ అలాంటిది అయితే రాకుండానైతే ఉంటుంది. ఒకవేళ ఇలా హీట్ చేసుకునే పని లేకుండా మనం ఎండలో పెట్టినా సరిపోతుంది. ఒక 15 to 20 minutes మంచిగా ఎండ తగిలే ప్లేస్లో కనుక పెట్టినా కూడా బ్యాక్టీరియా ఫంగస్ అంతా కూడా చనిపోతుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి డోర్ మ్యాట్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మన డోర్ మ్యాట్స్ అనేది వాష్రూమ్స్ దగ్గర బెడ్రూమ్లో మెయిన్గా వేస్తూ ఉంటాం కదా. మనకి మెయిన్గా ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళు సడన్గా కనుక కొన్నిసార్లు మ్యాట్స్ పైన కాలు కనుక పెడితే మిస్ అయ్యి పడిపోయే ఛాన్సెస్ అయితే ఉంది. సో అలా పడిపోకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఇలా ఒక 2 in 1 ప్లాస్టర్ని తీసుకొని మనమైతే ఎక్కడైతే డోర్ మ్యాట్ వేయాలనుకుంటామో అక్కడ కనుక స్టిక్ పెట్టాము అనుకోండి, మనకి డోర్ మ్యాట్ అనేది కదలకుండా చాలా స్టిఫ్గానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా నడిచేటప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా మంచిగానైతే ఉంటుంది. ఈవెన్ ఫ్లోర్ మీద వాటర్ పడ్డ తర్వాత మ్యాట్ వేసినా కూడా జారకుండా కదలకుండా ఒకే ప్లేస్లో స్టిఫ్గానైతే అలానే స్టిక్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది ఇళ్ళలో కామన్గా ఎలుకలైతే ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా. ఎలుకలు పోవడానికి చాలామంది చాలా హోమ్ రెమెడీస్ అయితే ట్రై చేస్తూ ఉంటారు. ఒకసారి ఈ హోమ్ రెమెడీని ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక టమాటాని తీసుకొని ఇలా 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత మనకి నాప్తలిన్ ట్యాబ్లెట్స్ అనేది మనకి సూపర్ మార్కెట్లో కానీ బయట మార్కెట్లో కానీ అవైలబుల్గా ఉంటాయి. దాన్ని తీసుకొచ్చి ఇలా పౌడర్లాగా చేసుకొని ఇలా టమాటా పైన వేసి మనం నైట్ పడుకునే ముందు ఎక్కడైతే ఎలుకలు తిరుగుతాయో ఆ ప్లేస్లో పెట్టి కనుక పడుకున్నాము అనుకోండి, మార్నింగ్ వరకు ఆ స్మెల్కి ఎలుకలని తినేసి చనిపోతాయి. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు పడుకున్న తర్వాత పెట్టి లేవగానే అవైతే తీసేయండి. నెక్స్ట్ టిప్, చాలామంది రెగ్యులర్గా బాదం తినే అలవాటు ఉంటుంది. ఒకవేళ నైట్ పడుకునేటప్పుడు బాదంని నానబెట్టడం మర్చిపోయాము అనుకోండి, ఇన్స్టెంట్గా ఒక 1 అవర్లో బాదం మంచిగా నానిపోవాలి అంటే అందులో వేడి వాటర్ పోసి ఒక 1 అవర్ పాటు నానబెట్టాము అనుకోండి, దానిపైన ఉండే పొట్టు అనేది చాలా ఈజీగా వస్తుంది. నైట్ మొత్తం నానితే పొట్టు ఎలానైతే వస్తుందో జస్ట్ మనం ఒక 1 అవర్ వేడి నీళ్ళు పోసి నానబెట్టినా సరే అంతే ఈజీగా అయితే వస్తుంది.
నెక్స్ట్ టిప్, ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయిపోయాయి. మనము వర్షాకాలంలో ఏ గ్రాసరీస్ కానీ ఏదైనా సరే మనం ఇలా ప్యాకెట్లో వేసి సగం డబ్బాలో వేసి రిమైనింగ్ అలానే వదిలేసాము అనుకోండి, తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. ఈవెన్ కొన్నిసార్లు ఫ్రిడ్జ్లో పెట్టిన పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు రాకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక నైఫ్ని హీట్ చేసుకొని ఇలా ప్యాకెట్ని కనుక సీల్ చేసి పెట్టాము అనుకోండి, మనకి ఎలాంటి పురుగు అనేది రాకుండానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎన్ని డేస్ బయట ఉన్నా సరే పురుగు అనేది పట్టదు. అందులో మెయిన్గా గాలి అనేది పోకుండా ఉంటుంది కాబట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా లేదు, బయట ఉన్నా సరే పురుగు అనేది రాకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఏదైనా ఫంక్షన్స్కి కానీ బయటికి కానీ వెళ్ళినప్పుడు కంపల్సరీ ఇలా కర్చీఫ్ని అయితే క్యారీ చేస్తూ ఉంటాము. మనం ప్రతిసారి ఇలా ఫోల్డ్ చేసి కనుక పట్టుకున్నాము అనుకోండి, కొన్నిసార్లు ఎక్కడైనా మిస్ అయిపోతుందనే టెన్షన్ అయితే ఉంటుంది. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఎక్కడైనా పడిపోతుంది కదా. సో అలా మనకి పడిపోకుండా మన చేతిలోనే ఉండాలి అంటే ఇలా ఒక సేఫ్టీ పిన్ తీసుకొని బ్యాంగిల్కి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎక్కడ పడిపోకుండా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనము బయటికి వెళ్ళి ఇంటికి వచ్చే వరకు మన కర్చీఫ్ అనేది ఎక్కడ పడిపోకుండా మన చేతుల్లోనే ఉంటుంది. మెయిన్గా చిన్నపిల్లలకి కనుక ఇలా చేసాము అనుకోండి, వాళ్ళకి కాఫ్ కోల్డ్ అయినప్పుడు ఈజీగా వాళ్ళు క్లీన్ చేసుకోవడానికి మంచిగానైతే ఉంటుంది. మెయిన్గా చిన్నపిల్లలకి డ్రెస్సెస్కి పెడుతూ ఉంటారు కదా, డ్రెస్సెస్కి పెట్టాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనకి పెరుగు అనేది కొన్నిసార్లు ఎంత మంచిగా పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా సరే పుల్లబడిపోతుంది. మనకి అలా పుల్లబడకుండా ఉండాలి అంటే అందులో ఒక చిన్న కొబ్బరి ముక్కను పెట్టి కనుక మనం పెట్టాము అనుకోండి, మనకి 1 వీక్ వరకు ఉన్నా సరే పెరుగు అనేది పుల్లబడకుండా ఉంటుంది. మెయిన్గా ఎండాకాలంలో తొందరగా పులుపు అనేది ఎక్కుతుంది కదా, అలా పులుపు ఎక్కకుండా ఇలా కొబ్బరి ముక్కను పెడితే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో హస్బెండ్కి కానీ పిల్లలకి కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా సాక్సెస్ వేసుకొని వెళ్తూ ఉంటారు కదా, మనం సాక్సెస్ అనేది ఫోల్డ్ చేసి ఎక్కడో పెట్టి కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాము. ఇలా రెండు సాక్స్లు ఒకే దగ్గరగా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఇలా సాక్స్ని ఒకటి అడ్డంగా ఒకటి నిలువుగా పెట్టుకోవాలి. తర్వాత ఆ ఫోల్డింగ్ని లోపలికి కనుక పెట్టాము అనుకోండి, మనకి 2 సాక్సెస్ అనేది ఒకే దగ్గర ఉంటాయి, ఎక్కడ పోతాయనే టెన్షన్ అయితే ఉండదు. మనము నేను కబోర్డ్లో పెట్టినా ఎక్కడ పెట్టినా సరే చాలా ఈజీగానైతే దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, మనము చపాతీ చేసేటప్పుడు నార్మల్గా ఇలా బౌల్లో పిండిని తీసుకొని ప్రతిసారి డిప్ చేస్తూ చపాతీ అయితే చేస్తూ ఉంటాము. మనం కొన్నిసార్లు ఆ బౌల్లో వేసిన పిండి అనేది మొత్తం కూడా అయిపోదు, కొంచెం పిండి వాడతాము, రిమైనింగ్ అలానే పక్కన పెట్టేసాము అనుకోండి, తడి తగలడం వల్ల తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది, ఆ పిండి అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అలా పిండి అనేది వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా మన ఇంట్లో చిన్న డబ్బాలు అయితే ఉంటాయి కదా, సాల్ట్ వేసుకోవడానికి యూస్ చేసే డబ్బాలు, అందులో ఈ పిండిని వేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం చపాతీ చేసేటప్పుడు దాంట్లో వేసి పిండిని కనుక ఇలా పైనుండి చల్లుకున్నాము అనుకోండి, పిండి అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ మనం పిండి వాడలేదు అనుకోండి, రిమైనింగ్ పిండిని అంతా కూడా ఆ బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల పిండి అనేది పురుగు రాకుండా ఉంటుంది, ఎందుకంటే దానికి మెయిన్గా తడి అనేది తగలకుండా ఉంటుంది కదా. లేదు అంటే ఒకేసారి బాక్స్ నుండి స్టోర్ చేసి పెట్టి మనం ఎప్పుడు చపాతీ కానీ పూరి కానీ చేసినా కూడా ఇలా పిండి అనేది చల్లుకుంటూ కనుక చేసాము అనుకోండి, చపాతీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, చేయడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది.
అలానే మనం చపాతీ చేసేటప్పుడు ఇలా పిండి అనేది చల్లుకోవడం వల్ల పిండి అంతా కూడా మనకి కౌంటర్ టాప్ పైన పెడతాము, లేదంటే ఫ్లోర్ పైన పెట్టి చేస్తూ ఉంటాం కదా, ఆ పిండి అంతా ఎడ్జెస్కి పడి ఫ్లోర్ అంతా మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది. మనకు అలా క్లీన్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా ఒక పేపర్ ప్లేట్ని తీసుకొని ఆ పీటని అందులో పెట్టి పైనుండి కనుక చపాతీ చేసామనుకోండి, ఆ పిండి అంతా కూడా ఆ ప్లేట్లోనే పడుతుంది. వన్స్ మనం చపాతీ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఆ పిండినంతా కూడా మనం డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల పిండి అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనం క్లీన్ చేయాల్సిన బాధ కూడా తప్పుతుంది. అలాగే మనకి పీట అనేది అటు ఇటు కదలకుండా చాలా మంచి గ్రిప్ అనేది కూడా అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా మన ఇంటికి ఎక్కువ మంది చుట్టాలు వచ్చారు అనుకోండి, ఒకే చపాతీ పీట ఉంది చేయడానికి ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు ఇలా మనకు ఒక పేపర్ ప్లేట్ అయితే ఉంటుంది కదా, ఆ పేపర్ ప్లేట్లో వేసి కనుక మనం చపాతీ కానీ పూరి కానీ చేసుకున్నాము అనుకోండి, చాలా ఈజీగానైతే చేసుకోవచ్చు. మనకి పీటలో చేసేదానికంటే దీంట్లో ఇంకా ఫాస్ట్గానైతే వస్తుంది. మనం ఎన్ని చపాతీలు ఎన్ని పూరీలు చేసినా సరే చాలా సింపుల్గా ఒక పేపర్ ప్లేట్లోనైతే చేసుకోవచ్చు. మనకి పేపర్ ప్లేట్లో చాలా పలచగా కూడా వస్తాయి, ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికైతే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. చూసిన ప్రతి ఒక్కరికి కూడా.